చెన్నై నుంచి సూర్య రాస్తున్నారు. జరిగేది జరక్క మానదు, మరి అలాంటప్పుడు ఈ పూజలు, వ్రతాలు, నోములు ఎందుకంటారు?
అంటే ప్రారబ్ధం అనేటటువంటిది జరిగి తీరుతుంది, జరగాల్సింది జరక్క మానదు అని సంస్కృతంలో ఉంది. యదభావి న తద్భావి, భావిచే న తదన్యథ అని. ఏది జరగదో అది జరగనే జరగదు, ఏది జరగవలసి ఉన్నదో అది జరిగే తీరుతుంది అని. ఇది ప్రారబ్ధాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పేటటువంటిది. మన కర్మల్లో ప్రారబ్ధము అని ఉంటుంది. ప్రారబ్ధం అంటే ఏమిటంటే మనము ఏవి ఏవి అనుభవించాలో ఆ అనుభవించటానికి కావలసినటువంటి ఆ కర్మలు వాటిని, ఆ పాపపుణ్యాల్ని మన మూట మూట వేసి పంపిస్తారు మనకి. కాబట్టి వాటిని అనుభవించినప్పుడే ఈ జన్మ పూర్తి అవుతుంది. ఈ పాపపుణ్యాల యొక్క అనుభవాలు పూర్తి కాగానే అయిపోతుంది, దేహము యొక్క అవసరం అయిపోతుంది. ఈ దేహము వాటిని అనుభవించటం కోసమనే వాడు చాలా ఘోరమైనటువంటి పద్ధతిలో కూడనటువంటివన్నీ చేసి బ్రతికాడు. వాడు కుక్క జన్మ వచ్చింది. ఆ పాపం యొక్క ఫలితం ఎంతమంది చేత దెబ్బలు తినాలో, ఎన్ని రకాలు చేయాలో అవన్నీ అయిపోయేదాకా ఈ కుక్కగా బతుకుతాడు. అవి ఆ పాపాలు అయిపోయాక అయిపోతుంది ఈ జీవితం. అట్లా మనకి ప్రారబ్ధము అనేటటువంటిది ఎప్పుడు కూడా భోగతోన సేత్, అనుభవించటం వల్లే పోతుంది అని శాస్త్రం. కానీ దానికి శాంతి కూడా చెప్పబడ్డది, వాటికి పరిష్కారం కూడా చెప్పబడ్డది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే అని చెప్పి పూర్వంలో చేసినటువంటి పాపం యొక్క ఫలితంగా వ్యాధులు వస్తూ ఉంటాయి. తచ్శాంతి ఓషధై దానై, ఓషధులు మందులు వాడటము, దానాలు చేయటము, అట్లాగే జపతపాలు చేయటము, హోమాలు చేయటము, వీటి ద్వారా వాటికి శాంతి కూడా చెప్పబడ్డది. అందువల్ల ఈ కార్యక్రమాలు వ్యర్థము కాదు, తప్పకుండా వాటికి ఉపకరించేటటువంటివి. అంతేకాదు మరో రకంగా కూడా ఇవి సహాయపడతాయి. ఎట్లాగో అంటే ప్రారబ్ధం అనుభవించేటటువంటి దానిలో ప్రమాదం లేకుండా తేలికగా అనుభవించేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే సమానమైనటువంటి పరిస్థితిని అందరూ సమానంగా అనుభవించరు. కేవలం మనం అనుకునేటటువంటి దాన్ని బట్టి కూడా, మన మనస్సును బట్టి కూడా అనుభవించేటటువంటి దాంట్లో తేడా ఉంటుంది. ఇద్దరికీ వాచ్లు గడియారాలు పోయాయి, ఇద్దరూ బాగు చేయించుకొచ్చారు. ఒకడు నా కర్మ ఎప్పుడూ ఇంతేను, నా బతుకు, ఇవాళ నిద్రలేచి ఎవరి ముఖం చూశానో ఐదు రూపాయలు దండగైంది అని చెప్పి ఏడుస్తున్నాడు. రెండో వాడు ఇవాళ నాకు ఐదు రూపాయలు లాభం అన్నాడు. ఎట్లాగురా అంటే నేను పది రూపాయలన్నా అవుతుంది అనుకున్నాను, ఐదు రూపాయలు తీసుకున్నాడు వాచి బాగు. ఇద్దరికి ఐదు రూపాయలే తీసుకున్నది. దాన్ని వాడు దుఃఖంగా అన్వయించాడు, వీడు దాన్ని ఆనందంగా అనుభవ అన్వయించుకున్నాడు. అట్లాగే ఈ దైవ కార్యములు వీటి యొక్క ప్రభావం వల్ల మనం పడేటటువంటి కష్టాలని తేలికగా అనుభవించే పరిస్థితి కూడా ఉంటుంది. జ్ఞానం కనుక ఉండేటట్లయితే ఈ పుణ్యకర్మలు ఇవన్నీ కూడా మనకి జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటాయి. అనుభవంలో ఉన్న విషయం, ఒక ఆమె చాలా కష్టాలు పడుతోంది భర్త వల్ల. పక్క ఆమె చెప్పింది, ఏమమ్మా ఎందుకు నీ కొడుకులు హాయిగా బంగారంగా ఉద్యోగం చేస్తున్నారు, నువ్వు వెళ్ళిపోతే వాళ్ళు సుఖపెడతారు అని అంటే, ఏ పాపం చేసుకున్నానో ఇట్లా అనుభవిస్తున్నాను, ఇంకా మిగుల్చుకోవటం ఎందుకు, అనుభవించుకునే పోతాను అని చెప్పింది. ఆ దుఃఖాన్ని నా ప్రారబ్ధము, దీన్ని నేను అనుభవించటమే కర్తవ్యము అని అనుకునేటటువంటి వాళ్ళు బాధపడరు. బాధ లేకుండా భగవద్ ధ్యానంలోనే సుఖంగానే అనుభవిస్తారు ప్రారబ్ధాన్ని కూడా. అందువల్ల ఈ దైవ కార్యక్రమాలు ఇవి ఆ ప్రారబ్ధాన్ని కూడా సుఖంగా అనుభవించేటటువంటి అవకాశాన్ని ఇస్తాయి. ఇంగ్లండ్లో ఒక పెద్ద పరిశోధన జరిగింది. ఆసుపత్రుల మీద పరిశోధన చేశారు, రోగుల మీద చేసి వాళ్ళు చెప్పారు, భగవంతుని మీద నమ్మకం ఉండి ధ్యానం చేసేటటువంటి వాళ్ళకి ఆ నమ్మకం లేనటువంటి వాళ్ళకంటే తేలికగా రోగబాధ తేలికగా ఉన్నది, వాళ్ళు కష్టం ఎక్కువ పడలేదు అని. ఎందువల్ల అంటే వీళ్ళకి నాకు ఒక తోడు ఉన్నాడు దైవము అనే విశ్వాసం ఉండటం వల్ల వీళ్ళకి ఆ బాధ తెలియను కూడా తెలియదు. అందువల్ల ప్రారబ్ధం అనుభవించి తీరాల్సినా కూడా భగవద్ అనుగ్రహం, పూజలు, పురస్కారాలు వీటి వల్ల పూర్తిగా నశించే పరిస్థితి కొన్ని కర్మలకు ఉంటాయి. చాలా తీవ్రమైనటువంటి కర్మలైతే పూర్తిగా నశించకపోయినా కూడా తేలికగా వాటిని మనం అనుభవించేటటువంటి మార్గం కూడా భగవద్ అనుగ్రహం వల్ల చేకూరుతుంది. కాబట్టి ప్రారబ్ధం భోగం వల్లే నశించేదైనా కూడా ఇవి చేయటం ద్వారా సుఖంగా మనం ప్రారబ్ధాన్ని గడుపుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా జరిగేవి జరిగి తీరినా కూడా మనం భగవత్ కార్యం ద్వారా, ధ్యానం ద్వారా వాటి నుంచి మనం తేలిగ్గా బయటపడాలి.